అందరికీ నమస్కారం. ఈరోజు లెఫ్ట్ పార్టీల సమావేశం సిపిఎం కార్యాలయంలో జిల్లా స్థాయి వామపక్ష పార్టీ నాయకుల సమావేశం జరిగింది. దీంట్లో ప్రధానమైనటువంటి అంశం, ఇటీవల ఎస్పీ గారు ఒక ప్రకటన విడుదల చేయడం అనేది జరిగింది. దాంట్లో జిల్లాలో, నగరంలో ప్రజా సమస్యలపైన, ఏదైనా సమస్యలపైన రాజకీయ పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ ఆందోళన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు, ఇలాంటి నిరసన ఆందోళనలు ఏమి చేపట్టాలన్నా ఒక వారం రోజులు ముందు అప్లికేషన్ పెట్టి పర్మిషన్ తీసుకొని, పర్మిషన్ ఉంటేనే ఆ కార్యక్రమం నిర్వహించాలని ఆయన గారు, ఎస్పీ గారు తెలియజేయడం అనేది జరిగింది. ఇది పూర్తిగా అప్రజాస్వామికం. రెండోది, ఇప్పటి వరకు ఈ నగరంలో, జిల్లాలో ఇలాంటి ఆంక్షలు ఏ అధికారి వచ్చినప్పటికి కూడా ఇలాంటి ఆంక్షలు పెట్టలేదు. అందువల్ల ముఖ్యంగా ప్రజా సమస్యలపైన, రైతాంగ సమస్యలపైన, కార్మికుల సమస్యలపైన, మహిళా సమస్యలపైన, యువజన విద్యార్థి సమస్యలపైన ఆందోళన నిర్వహించేటటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు, ఎర్రజెండా పార్టీలు అంటే లెఫ్ట్ పార్టీలు, అలాగే వాటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటారు. దీనివల్ల ప్రజా సమస్యలపైన పోరాడేటటువంటి వాళ్ళపైన ఉక్కుపాదం మోపడం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు అధికార పార్టీ వాళ్ళు చేసేది కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చేసేటటువంటి హడావుడి కార్యక్రమాలకి రక్షణ కల్పిస్తున్నారు, ప్రొటెక్షన్ ఇస్తున్నారు, మాకేమన్నా ఆంక్షలు విధిస్తున్నారు. అందుకని దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీన్ని వెనక్కి కనుక వెళ్ళకపోతే దీనిపైన ఏ ప్రజా సమస్యల మీదైతే ఆందోళన పైన ఆంక్షలు విధిస్తూ ఉన్నారో ఆ ప్రజా సమస్యల పైన ఆందోళన కార్యక్రమాల్ని మాకున్నటువంటి ప్రజాస్వామ్య హక్కు పైన మేము పోరాడతామని లెఫ్ట్ పార్టీల తరఫున తెలియజేస్తూ ఉన్నాం.